ఉత్తరప్రదేశ్లో ఓ చిత్రమైన ఘటన చోటు చేసుకుంది. ఎంతో వైభవంగా పెళ్లి చేసుకున్న ఓ నవ వధువు అత్తవారింటికెళ్లిన ఇరవై నిమిషాలకే పెళ్లి రద్దయ్యేలా చేసింది. డియోరియా జిల్లాలో ఓ జంటకు ఘనంగా పెళ్లి జరిగింది. జయమాల, ద్వారపూజ తదితర సంప్రదాయాలన్నీ సక్రమంగా జరిగిన అనంతరం వధువు అత్తారింటికి చేరుకుంది. దుల్హా చక్రా దిఖాయి కార్యక్రమం నిర్వహిస్తుండగా ఆమె అకస్మాత్తుగా ఆ వేడుకను ఆపేసింది. వెంటనే తన తల్లిదండ్రులను పిలవాలని పట్టుబట్టింది. భర్త, అత్తమామలు ఎంత నచ్చజెప్పినా ఆమె వినలేదు. కాసేపటికే అక్కడికి చేరుకున్న ఆమె తల్లిదండ్రులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆమె వినలేదు. అత్తవారింట్లో వాళ్ల ప్రవర్తన తనకు ఏమాత్రం నచ్చలేదని, వారితో కలిసి ఉండలేనని ఆమె మొండికేసింది. దాదాపు ఐదు గంటల పాటు చర్చల అనంతరం పెళ్లి రద్దుకు ఇరుపక్షాల మధ్య రాజీ కుదిరింది. పెళ్లి సమయంలో ఇచ్చిపుచ్చుకున్న బహుమతులు, వస్తువులను తిరిగి ఇచ్చేసుకున్నారు. అనంతరం వధువు తన తల్లిదండ్రులతో కలిసి పుట్టింటికి వెళ్లిపోయింది. పెళ్లంటే నూరేళ్ల పంట అనే రోజుల నుంచి వైవాహిక బంధాన్ని క్షణాల్లో తెంచేసుకునే రోజులు దాపురించాయని సాంప్రదాయవాదులు వాపోతున్నారు.